హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తరల్కి సంబంధించి బేస్ లైన్ టెస్ట్కి ఎక్కడ ఏ విధంగా మార్కులు నమోదు చేయాలో నేర్చుకుందాం. ఒకసారి చూడండి. ఇక్కడ మన లాగిన్లో వచ్చిన తర్వాత మీరు స్టూడెంట్ అనే ఐకాన్ క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా profile overview, student performance, student entitlements, actions అని వస్తుంది. ఈ యాక్షన్ బటన్ మీద క్లిక్ చేసి మీరు ఇక్కడ 4 ఐకాన్స్ కనబడుతున్నాయి. స్టూడెంట్ అసెస్మెంటు, తరల్ అసెస్మెంటు, ఈ విధంగా పేరెంట్ మాడ్యూల్, మొబైల్ నెంబర్ ఇవన్నీ కనబడుతున్నాయి కదా. మీరు ఇక్కడ స్టూడెంట్ అసెస్మెంట్లోకి వెళ్ళి క్లిక్ చేసినట్లయితే స్టూడెంట్ మార్క్స్ ఎంట్రీ అనేది కనబడుతుంది. చూసారు ఇక్కడ మీరు క్లాస్ టీచర్ అయినట్లయితే assessment class teacher, as a class teacher అనేది క్లిక్ చేస్తారు. అలా ఇక్కడ అకాడమిక్ ఇయర్ 2025-26 కనబడుతుంది. FA1 FA2లో మీరు FA1 already enter చేసాం కనుక FA2ని క్లిక్ చేసుకున్న వెంటనే ఈ విధంగా మనకి పాపప్ అవుతుంది. దాంట్లో మీరు ఇంకా సెలెక్ట్ సెక్షన్ కూడా చూడక్కర్లేదు, సెలెక్ట్ స్టూడెంట్ని క్లిక్ చేసుకుంటారు. నేను ఆల్రెడీ క్లాస్ 3కి మార్కులు సబ్మిట్ చేస్తున్నాను కనుక ఇది మీకు ఇక్కడ ఓపెన్ అవ్వట్లేదు, అన్ని గ్రీన్ కలర్లో ఉన్నాయి. మీరు ఎవరికైతే మార్కులు వేయలేదో దానికి రెడ్ కలర్లో చూపించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం తరల్ బేస్ లైన్కి సంబంధించి తెలుగు, ఇంగ్లీషు, లెక్కలుకి ఏ విధంగా మార్క్స్ ఎంట్రీ చేస్తాం అన్నది మనం చూసుకోవాలి. అయితే ఒక్కసారి ఇక్కడ స్టూడెంట్స్ మార్క్స్ ఎంట్రీలోకి వెళ్ళి సబ్జెక్ట్ టీచర్గా కానీ పెడుతున్నట్లయితే మీకు నేను 2 క్లాసెస్లో సబ్జెక్ట్ టీచర్గా ఉన్నాను. క్లాస్ 3 క్లాస్ టీచర్గా అన్ని సబ్జెక్టులు బోధిస్తూ 5th క్లాస్కి ఇంగ్లీష్ బోధిస్తున్నాను కనుక 5th class పిల్లలది ఒక స్టూడెంట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. చూసారా, వీళ్ళందరికీ రెడ్ కలర్లో వచ్చాయి, అంటే ఇంకా వీళ్ళకి FA2 మార్క్స్ని సబ్మిట్ చేయడం జరగలేదు. సపోజ్ ఇప్పుడు యోగేష్ అనే ఒక అబ్బాయిని మనం తీసుకుంటే సబ్జెక్ట్ నాకు ఒకటే ఇక్కడ అవైలబుల్గా ఉంది. చూసారు కదా, ఈ క్లాస్ ఇంగ్లీష్ని టచ్ చేస్తున్నాం. ఇంగ్లీష్ అలాగే తెలుగు అలాగే మనకి మ్యాథ్స్, ఈ మూడింటికి సంబంధించి టూల్ 2కి తరలు మనం ఏ విధంగా బేస్ లైన్ నిర్వహించామో, మ్యాథ్స్కి వాళ్ళు ఎన్ని లెక్కలు చేయగలిగారో, అలాగే ఇంగ్లీష్లో వాళ్ళు ఆల్ఫాబెట్ అదే బిగినరా, లెటరా, పేరావా, వర్డా, స్టోరీయా అన్నది మనం తెలుసుకున్నాం. దాన్ని ఇక్కడ నమోదు చేయాలి. ఒకసారి స్టూడెంట్ అటెండ్ అయ్యాడా లేదా అని అటెండ్ అయితే ఈ విధంగా మ్యాక్సిమం స్టూడెంట్స్ అందరూ ఆ 2-3 రోజుల్లో మనకి అటెండ్ అవుతారు కనుక మనం not attend అని కాకుండా రాని వారికి కూడా మరుసటి రోజున పెట్టి మనం ఈ విధంగా దీన్ని పూర్తి చేయవచ్చును. టూల్ 1లో మీకు తెలుసు ఆల్రెడీ. టూల్ 1లో మనం ఇచ్చిన ప్రాప్తికి వాళ్ళు చదివిన దానికి టూల్ 1లో వేస్తాం. ఇక టూల్ 2 చూసినట్లయితే ఇక్కడ బేస్ లైన్కి సంబంధించి తరల్కి సంబంధించి ఈసారి విద్యార్థి రాత అంశాలు కాకుండా తరల్లో ఆ పేపర్కి సంబంధించి మనం పెట్టిన పేరాస్థాయి నుంచి విద్యార్థిని చదవమన్నప్పుడు పేరాస్థాయి చదవగలిగితే 4 అని, చదవలేకపోతే వర్డ్స్లోకి వెళ్ళి వర్డ్స్లో ఏమన్నా చక్కగా స్పష్టంగా 4 చదవగలిగితే వర్డ్కి 3 అని, అలాగే వర్డ్స్ కూడా చదవలేకపోతే లెటర్స్ చూపించి దాంట్లో ఒక 5 లేదా 4 లేదా 5 స్పష్టంగా చదవగలిగితే వర్డ్ 2 అని, ఆ వర్డ్స్ కూడా చదవలేకపోతే 1 బిగినర్ అని మనం ఇస్తాం. అంతేగాని ఇక్కడ మనం ఏది చేయలేకపోయాడు కనుక 0 అని మాత్రం ఇవ్వకూడదు. కనుక ఈ అబ్బాయి యోగేష్ అనే ఒక అబ్బాయి 3 అని చదివాడు. 3 అంటే తను పదాలను చక్కగా ధారాళంగా చదవగలిగాడు అని చెప్పి ఇస్తాం. అలాగే టూల్ 2 1లో కూడా తన మార్క్స్ నేను ఆల్రెడీ ప్రోగ్రెస్ రిపోర్ట్లో ఇవ్వడం జరిగింది, వాటిని నేను వేయాలని అనుకుంటున్నాను. ఈ విధంగా టోటల్ మార్క్స్ని మనం ఇచ్చి ఇది సేవ్ చేసుకుంటాం. సేవ్ చేసిన తర్వాత ఇది సేవ్ అవుతుంది. ఈ విధంగా నేను క్లాస్ 5కి మనకి తరలకు సంబంధించి మీకు టూల్ 2లో ఏ విధంగా మార్క్స్ వేయాలి, అదే ఇంగ్లీష్ కూడా ఈ విధంగా వచ్చింది. అదే తెలుగు కూడా మరి ఇదే ఫాలో అవుతూ 0ని చూపించకుండా 1 2 3 4 5 మార్క్స్ ఇస్తూ ఆ స్థాయిలో నిర్ధారించుకోండి. అయితే మ్యాథ్స్కి వచ్చేసరికి ఏం చేయాలి? సేమ్ బిగినర్ అంటే ప్రారంభ స్థాయిలో ఏ అంకెల్ని గుర్తించలేక వాడు కానీ ఏ విధమైన చతుర్వేద ప్రక్రియలు అప్లికేషన్స్ చేయలేకపోతే తను బిగినర్గా మనం ఉంచాలి. సపోజ్ తను కానీ చక్కగా అంకెలు పోల్చగలుగుతూ అలాగే మీకు తను అంకెలు చదవగలిగితే అంటే 999 వరకు 1000 లోపు అంకెలు చూడగలిగితే 1 స్థాయిలోని, అలాగే మీరు ఆ విద్యార్థి ఎవరైతే ఉన్నారో తను ఎడిషన్స్ చేయగలిగితే 2, అలాగే సబ్ట్రాక్షన్స్ చేయగలిగితే 3 స్థాయిలోని, అలాగే మల్టిప్లికేషన్ చేయగలిగితే 4వ స్థాయిలోని, డివిజన్ చేయగలిగితే 5వ స్థాయిలోని ఉంచి ఆ విద్యార్థిని మనం వాళ్ళ యొక్క స్థాయిల ద్వారా నిర్ధారించుకోవాలి. ఈ విధంగా మొత్తం ఈ టూల్ 1, టూల్ 2, టూల్ 3 వేసిన తర్వాత టూల్ 4లో 35 మార్క్స్ కానీ తను ఫార్మేటివ్ అసెస్మెంట్లో రిటన్ టెస్ట్ రాశారు కదా, ఆ రాత పరీక్షకు సంబంధించి 35 మార్క్స్కి ఎన్ని వచ్చాయో రాసి దాన్ని సేవ్ చేసి మొత్తం 4 సబ్జెక్టులు వేసిన తర్వాత సబ్మిట్ చేసినట్లయితే విద్యార్థి మార్కులు సబ్మిట్ అవుతాయి. ఈ విధంగా ఈ TaRL Baseline మీరు పూర్తి చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను.